SR7TV news కి స్వాగతం. వనపర్తి జిల్లా గోపాల్పేట్ మండల పరిషత్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఓటింగ్ సామగ్రి పంపిణీ కేంద్రాన్ని వనపర్తి జిల్లా ఎస్పీ శ్రీమతి సునీతారెడ్డి ఐపీఎస్ ఎన్నికల సామాగ్రి పంపిణీ, సిబ్బంది హాజరు, భద్రతా ఏర్పాట్లు పరిశీలించారు. సమగ్రంగా పరిశీలిస్తూ సిబ్బందికి స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. బ్యాలెట్ బాక్సులు, బ్యాలెట్ పేపర్ల భద్రత, పంపిణీ కౌంటర్ల వద్ద క్రమశిక్షణ, సిబ్బంది కదలికలు, పోలీస్ పహారా, సీసీ కెమెరాల పర్యవేక్షణ వంటి అంశాలను ఒక్కొక్కటి స్వయంగా పరిశీలించి అత్యంత కట్టుదిట్టమైన భద్రతా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ, ఎన్నికల సామాగ్రి పంపిణీ కేంద్రాలు అత్యంత కీలకమైన ప్రదేశాలు. ఇక్కడ ఏ చిన్న తప్పిదం కూడా ఎన్నికల ప్రక్రియపై ప్రభావం చూపుతుంది. ప్రతి అధికారి తమ బాధ్యతలను శ్రద్ధగా, నిజాయితీగా నిర్వర్తించాలి. భద్రత, క్రమశిక్షణ విషయంలో రాజీ లేదని స్పష్టం చేశారు. అధికారులు, పోలింగ్ సిబ్బంది సమయానికి హాజరు కావాలని, అవసరమైన అన్ని సామాగ్రిని తీసుకొని పోలీస్ భద్రత మధ్య పోలింగ్ కేంద్రాలకు జాగ్రత్తగా తీసుకువెళ్లాలని ఆదేశించారు. కేంద్రం చుట్టూ అనుమానాస్పద కదలికలు గమనించిన వెంటనే సంబంధిత పోలీస్ అధికారులకు సమాచారం ఇవ్వాలని తెలిపారు. ఈ పరిశీలన కార్యక్రమంలో వనపర్తి డీఎస్పీ వెంకటేశ్వరరావు, వనపర్తి సిఐ కృష్ణయ్య, గోపాల్పేట్ ఎంపీడీఓ ఆయేషా, గోపాల్పేట్ ఎస్ఐ నరేష్, ఎన్నికల శాఖ అధికారులు, పోలీస్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. SR7TV news reporter MD Nazir.